మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి అక్టోబర్ 29 బుధవారం ఈరోజు ఉన్నట్లుండి రాత్రి 8:30 లోపు మీకు ఇలా జరుగుతుందని మీరు కూడా ఊహించి ఉండరు. మరి సింహరాశి వారికి అక్టోబర్ నెల 29 బుధవారం రాత్రి జరిగేటువంటి విషయం వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. మీ రాత్రి వేళలో మీ జీవితంలో ఒక మలుపు తిరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మీరు ఊహించని ఒక సంకేతకం ఆ భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు అనేదే ఈ యొక్క వీడియోలో చెప్పుకుందాం. మరి ముఖ్యంగా సింహరాశి వారి యొక్క వారి జాతక రేఖలో ఉండేటువంటి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, మరి వారికి ఈరోజు రాత్రి ఏ విధమైనటువంటి మలుపు తిరుగుతుంది, ఆ మలుపు ఏ భగవంతుడు వీరికి ఏ విధమైనటువంటి మలుపు ఇవ్వబోతున్నాడు అనే పూర్తి అంశాలపై ఈ వీడియోలో మీరు గనక పూర్తిగా ఈ వీడియోని మొదటిసారి చూస్తుంటే ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ అయితే చేయండి. మరి సింహరాశి వారు చూస్తే వారు ఏదైనా సరే గుండెతో పనిచేసేవారు. వాళ్ళ నిర్ణయం ఒకసారి తీసుకుంటే వెనక్కి తిరిగి చూడరు. మరియు ఇతరుల కోసం కష్టపడిన ప్రశంసలు రాకపోతే చాలా బాధపడతారు. కానీ ఆ బాధ వారిని ఒక కొత్త శక్తికి ఇస్తుంది. ఎందుకంటే వీరు ఎంతో కష్టపడతారు, ఎంతో పని చేస్తారు, ఎంతో నీతి నిజాయితీగా ఉంటారు. మరి అంత నీతి నిజాయితీగా ఉన్న వ్యక్తులకి వీరు చేసేటువంటి పని మీద ఏదైనా ప్రాజెక్ట్ గుర్తింపు రాలేదనుకో, ఆ గుర్తింపు గురించి కొంచెం మనసులో బాధ. అరే మనం ఎంత కష్టపడ్డామే, ఎంత చేశామే, అయినా కూడా మనకి ఎందుకని గుర్తింపు రావట్లేదు అన్న ఆలోచనలు వీరికి ఎక్కువగా ఉంటాయి. కానీ వీరు పడేటువంటి బాధకి ఎప్పటికెప్పుడు కూడా ఆలోచన శక్తి అనేది కొత్త కొత్తగా మారుతూ ఉంటుంది. మరి ఈరోజు రాత్రి మీలోని ఆత్మవిశ్వాసం మళ్ళీ మేల్కొంటుంది. ఎందుకంటే మరి సింహరాశి వారికి మరి వారి యొక్క జీవితంలో ఒక మాటని అదృష్టంగా మెల్లగా మేల్కొంటుంది. మరి ఆ అదృష్టం మంచా చెడా, మరి మంచి అయితే ఏ విధంగా ఉంటుంది, మరి చెడు అయితే ఏ విధంగా ఉంటుందో కూడా మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా మరి వీరి యొక్క జీవితంలో మరి సింహరాశి వారికి ఈ రాత్రికి రాత్రే మలుపు తిరుగుతుంది అంటే ఆ విషయం ఏమిటో కూడా చాలామంది ఊహించలేరు. ఆ మలుపు ఏంటి, మరి అది మంచా చెడు అనేది కూడా మీరు చేసేటువంటి పనిని బట్టి ఉంటుంది. అదేమిటంటే ముఖ్యంగా చూస్తే మరి ఈరోజు మీకు ఒక దైవ అనుగ్రహం అయితే దక్కబోతుంది. ఆర్థికంగా ఒక మంచి శుభవార్త వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైనా ఒక వ్యక్తి మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారండి. మరి ప్రేమలో ఉన్న వారికి ఈ రాత్రికి మధురమైనటువంటి క్షణంగా ఎదురవుతూ ఉంటుందన్నమాట. మరి ఈ రాత్రికి వీరికి అనుభవమైనటువంటి క్షణం అంటే ఈ మార్పు రాత్రి గురించి చాలామంది ఊహించలేరు. ఎందుకంటే ఇది కేవలం అదృష్టము కాదు, ఇది మీకు ఒక చిన్న మంచి పనికి కూడా ఇచ్చేటువంటి దైవ ఫలితం అని అనుకోవాలి.
ఎందుకంటే మీకు సూర్య ప్రభావం అనేది పంచమ స్థానంలో నుంచి ఉండటం వలన అంటే కర్మఫలాలు బయటపడేటువంటి సమయం. మీరు గతంలో కొన్ని రోజులుగా ఎవరికి సహాయం చేస్తారు, మరి ఎవరికి సహాయం చేయరో, మరి మీరు ప్రేమతో ఎవరున్నారు, మీ మీద దయతో ఎవరున్నారో మరి పూర్తిగా ఆ పని ఇప్పుడు మీకు ఒక మంచి ఫలితాన్ని రాబోతూ ఉంటుంది. మీరు మంచి పని చేస్తుంటే ఈ రాత్రి ఒక సంతోషకరమైనటువంటి మార్పు అయితే మీకు జరుగుతుంది. ఉదాహరణకి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫోన్ కాల్, ఎంతో కాలంగా కొంతమంది మరి ప్రేయసి దగ్గర ఫోన్ కాల్ గురించో, లేదా భార్యాభర్తల దగ్గర నుంచి, భార్య అయితే భర్త దగ్గర నుంచి, భర్త అయితే భార్య దగ్గర నుంచి ఫోన్ కాల్ గురించో, లేదా పిల్లల యొక్క క్షేమంగా ఉన్నారా లేదా అనే ఫోన్ కాల్ గురించో, లేదా ఏదైనా ఒక ఉద్యోగం సంబంధించినటువంటి ఫోన్ కాల్ గురించో చాలామంది ఎదురు చూస్తూనే ఉంటారు. మరి ముఖ్యంగా సింహరాశి వారు ముఖ్యంగా ఈరోజు వీరికి గురుబలం అనేది పూర్తిగా, అంటే మరి గురువు అనేది కర్కాటక రాశుల నుంచి వెళ్ళడం వలన వీరి యొక్క జీవితంలోని మరింత అద్భుతమైనటువంటి అవకాశాలుగా దక్కబోతున్నాయి. ఇది ఒక ఎదురు చూస్తున్నటువంటి ఫోన్ కాల్ గురించి. మరి గతంలో ముగిసినటువంటి మధురమైనటువంటి బంధాలు మళ్ళీ ఇప్పుడు మధురంగా, మళ్ళీ తేలికగా మళ్ళీ మీ జీవితంలోకి వచ్చేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. లేదా మీరు ప్రయత్నిస్తున్న ఒక్క పనికి ఒక్కసారిగా సక్సెస్ కావడం, ఇవేమైనా జరగవచ్చు. కానీ మీరు ఇటీవల ఎవరైనా బాధ పెట్టినట్లయితే ఆ రాత్రి ఆ బాధ తిరిగి మీ మనసులో ప్రతిబింబిస్తుంది. దైవం ఇక నుంచి మిమ్మల్ని మారండని హెచ్చరికగా కూడా నిలబడుతూ ఉంటుంది. ఇది మీకు ఉండేటువంటి ఒక మంచిగా ఉండేటువంటి. మరి చెడుగా ఉంటే మరి మీపై కోప నియంత్రణ అవసరం. సింహరాశి వారు స్వభావంగా గర్వంగా ఉంటారు. అంటే కొంచెం తగ్గించాలి. లేకపోతే వీరికి ఊహించిన విధంగానే చిన్న చిన్న తగాదాలు వీరి యొక్క జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి అలాంటిది ఈ రోజున వీరికి ఊహించని విధంగా మరి ముఖ్యంగా చూస్తే సింహరాశి వారికి అక్టోబర్ 29న మరి ఈ యొక్క కోపమును తగ్గించుకోకపోతే వీరికి చాలా వరకు నష్టాలు కలిగేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతూనే ఉన్నాయన్నమాట. సో సింహరాశి వారు ఒకసారి కనుక గెలిస్తే మీరు గర్వపడే జాతకం అయితే కాదు. ఎందుకంటే ఆలోచిస్తారు. ఆ యొక్క నమ్మకం, ఆ యొక్క గర్వము నిజంగా ఉంటుందా లేదా అనేది కూడా మీరు గమనిస్తారు. కానీ ఓడిపోతే మాత్రం సైలెంట్గా అస్సలు ఉండేటువంటి జాతకం కాదు. వాళ్ళ యొక్క మీకు ఉండేటువంటి లోపల దాగి ఉన్నటువంటి శక్తి, ఎందుకంటే మీరు పుట్టుకతోనే నాయకులు కనుక ఈరోజు రాత్రి నాయకత్వం మళ్ళీ మేల్కొంటుంది. మరి మీరు మాట్లాడే ఒక మాట చుట్టూ ఉన్నవారి మనసులో మార్పు తీసుకొస్తుంది. ఇది మంచి మలుపు కూడా ఇది నిలబడుతుంది అనమాట. ఆ పని మీ మాటకి ఆలోచన ధర్మంగా ఇప్పుడు ఫలిస్తుందని అనుకోవాలి. మీరు భయపడ్డ పని కూడా సులభంగా పూర్తి చేసుకోవచ్చు.
మీరు మిమ్మల్ని నమ్మిన వాళ్ళకే ఇప్పుడు సమాధానం చూపించగలరు. అంటే మీరు మిమ్మల్ని ఎవరైతే నమ్మకుండా ఉంటారో, మీరు ఎవరైతే నమ్మి వాళ్ళు మిమ్మల్ని నమ్మకుండా ఉంటారో వాళ్ళకే ఇప్పుడు మీరు ఒక ప్రభావాన్ని చూపించవచ్చు. మరి సింహరాశి వారికి ఈ మలుపు అనేది మీరు ఊహించిన విధంగా మారుతుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండండి. ఆ మార్పు మీ ద్వారా బయట తరపడుతుంది. దైవం మీకు ఇచ్చేటువంటి ఒక కొత్త దారినే మీరైతే గమనించాలి. మరి పూర్తి స్థాయిలో చూస్తే ఇది భగవంతుడు చూపించేటువంటి మార్పు, లేదా అనుకోని ఫోన్ కాల్, లేదా ఒక సంకేతం కలిగేటువంటి ఒక మార్పు అనమాట. మరి మీకు ఈ మార్పులు రావాలన్నా, మరి మీ దీంట్లో మీరు అత్యుత్తంగా ఉండాలన్నా కూడా, అత్యద్భుతంగా ఉండాలన్నా కూడా ఈ యొక్క బుధవారం నాడు మీరు కొద్దిగా పరిహారం కూడా చేసుకుంటే కొద్దిగా అద్భుతంగా కూడా ఉంటుంది. మరి ఆ పరిహారం ఏంటి, మీరు ఈరోజు ఏ పరిహారం చేసుకుంటే మీకు మంచిగా ఉంటుందో కూడా ఇప్పుడు మీకు చెప్తాను. సింహరాశి వారికి మార్పు గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. చాలామంది ఊహించలేరు కూడా. ఎందుకంటే సాధారణమైనటువంటి మార్పు కాదనే చాలామంది అనుకుంటారు. ఇలాంటి సమయంలోనే మీరు కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా చేస్తే చాలా మంచిది. ఈ బుధవారం మీకు మార్పులు మీకు మరింత అద్భుతంగా రావాలంటే మరి ముఖ్యంగా ఈ రాత్రి 8 గంటల తర్వాత మీరు చిన్న పరిహారం చేయాలి. తర్వాత రోజు మీకు ముందుగా ఉంటుంది అనగా మంగళవారమే మీరు చేస్తే మంచిది. లేదా బుధవారం కూడా ఉదయాన్నే చేయండి. ఎలా చేసినా కూడా మీకు మంచిగానే ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఒక పసుపు తీసుకొని ఆ పసుపులో కొద్దిగా దాన్ని ఒక దీపపు ప్రమిదిగా తయారు చేసి అందులో కొంచెం నూనె పోసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఒక 11 సార్లు మీరైతే పఠించాలి. అలా చెప్పిస్తే మీ గుండెల్లో దైవం ఉన్నాడని భావించి మీరు చేసినటువంటి తప్పులు దయతో క్షమించి ఒక్కసారిగా మీకు ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడు. అలాగే స్వామి, మేము ఇప్పటి వరకు తెలిసి తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే మమ్మల్ని క్షమించు స్వామి అని కూడా భగవంతుని మీరు దయతో వేడుకోవాలి. అలా వేడుకుంటే మీ శక్తి మీ మార్గాన్ని శుభవైపు తిప్పుతుంది. ఈ చిన్న పరిహారం చేస్తే మీపై అదృష్టం రాత్రే మలుపు తిరుగుతుంది. ఏదైనా పని ఆగి ఉంటే అవుతుంది. ఆ పని గమనించకుండా సులభంగా పూర్తవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది అచ్యుతమైనటువంటి అద్భుతం. ఇది మరి సింహరాశి వారికి బుధవారం రాత్రి చెప్పేటువంటి దైవ సందేశం. ఇది దేవుడు మాలాంటి వాళ్ళ రూపంలో మీకు చెప్పాలనుకుంటున్నాడు కాబట్టి ఈ వీడియోని మీరు వెంటనే షేర్ చేయండి. మరి అలాగే మీ స్నేహితులకు కూడా షేర్ చేసి ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో వారికి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగపడుతుంది. మిగతా పని ఆ దైవమే చేస్తాడు. రాత్రికి రాత్రే మీ జీవితంలో మరింత అద్భుతంగా మారుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే, ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.